Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే మండే వ్లాగ్ అండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మాత్రం సపోర్ట్ అయితే చేయండి అండి. ఇది వచ్చి ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి అండి. ఇంకా మా వాడికైతే నెయిల్స్ అయితే కట్ చేస్తున్నారనమాట మా హస్బెండ్. ఎందుకంటే మా ఆ నెయిల్స్ పెరిగిపోయినాయి, నన్ను కట్ చేయమన్నారు. నేనేమో చేస్తా చేస్తా అని చెప్పి మర్చిపోతున్నాను. మర్చిపోవడం కాదు కానీ కొంచెం భయం అనమాట. అంటే నేను చేసినప్పుడు నా బ్లడ్ వచ్చిద్దేమో అని చెప్పి భయము. సో అందువల్ల అలాగైతే బద్దకిచ్చేసాను అనమాట. ఇంకా ఫుల్గా రక్కేస్తున్నాను నన్ను మా హస్బెండ్ని. ఇంకా మా హస్బెండ్ నేను తీయనులే అని చెప్పి ఇంకా మా హస్బెండ్ని కూర్చోబెట్టి వాడికి ఫోన్ ఇచ్చి అయితే ఆ గోల్ అనేది అయితే తీస్తున్నారనమాట. పిల్లలవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కదా నెయిల్స్ అనేవి. అస్సలు అమ్మో ఎంతలా రక్కేస్తున్నారంటే ఫుల్ బ్లడ్ అయితే వచ్చేస్తుంది. నాకైతే మాత్రం వాడికి సంతోషం వచ్చినా బాధ వచ్చినా గిచ్చడమే పనిలో పెట్టుకుని ఉన్నాడు అనమాట. సో ఇంకా అందుకని అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే నెయిల్స్ అయితే తీసేసారు. ఇది వచ్చి అయితే ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి. మీరు ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో చూసుంటే కనుక సండే మేమైతే ఆ బట్టలన్నీ కూడా అక్కడ ఆరేసి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. సో అవి నేను నెక్స్ట్ డే అంటే మండే అయితే తీసాను అనమాట. సండే ఆరేసినవి, ఎందుకంటే మాకు ఎండ అయితే రాదు కదా. సో నేను ఆరవని చెప్పి కొంచెం ఇంకొక నెక్స్ట్ డే అయితే కొంచెం ఉంచితే ఆరుతాయి కదా అని చెప్పి అయితే ఇంక నేను అలా ఉంచేసి అయితే మండే అయితే తీసాను. ఇంక ఇదేంటంటే ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ లంచ్కి వస్తారు కదా, పైకి వెళ్ళి ఆరేసి వస్తారులే అని చెప్పి నేను వాషింగ్ మిషన్ వేస్తే మా హస్బెండ్ అయితే హ్యాండ్ ఇచ్చేసారనమాట. నేను రావట్లేదు, నాకు కొంచెం పని ఉంది అని చెప్పి లంచ్కి అయితే రాలేదు. ఇంకా నేనైతే అసలు పైకి అయితే ఎక్కలేకపోతున్నాను. పైకి నేను ఒక్కదాన్ని అయితే ఎలాగో ఎక్కేస్తాను కానీ బాబుని పట్టుకుని ఆ బకెట్ని పట్టుకుని వెళ్ళాలంటే అసలు చాలా కష్టమైపోతుంది. ఇంక ఇలా కాదులే అని చెప్పి ఇంక ఇక్కడే వేసేస్తున్నాను. ఫుల్గా అయితే మాకు ఎండ మాత్రం వాసిపోయిందనమాట. ఇంక అసలు ఇదైతే టూ థర్టీకో ఎన్నింటికో వేస్తున్నాను ఆ బట్టలు అనేవి వాషింగ్ మిషన్ నుంచి తీసి. అసలు ఎవ్వరూ కూడా బయట అయితే లేరు, నేను మా బుడ్డోడే బయట అయితే ఉన్నాం అనమాట. అసలు ఇప్పుడే లంచ్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ చేసి పడుకుందాం అనే అనుకునే లోపు ఇంకా నాకు వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అది గుర్తొచ్చి ఇంక మళ్ళీ గబగబా ఇంకా వాషింగ్ మిషన్లో తీసి అయితే తీగ మీద అయితే ఆరేస్తున్నాను. నేనేమో మా హస్బెండ్ వస్తారులే అని చెప్పి ఎప్పుడు ఇలాగే చేస్తాను అనమాట. వస్తారు కదా, వచ్చే ముందు అయితే ఆరేస్తారు పైకి వెళ్ళని చెప్పి ఇంకా రోజు రోజు ఆ బట్టలు అలా ఉంచేస్తాను అనమాట. మా హస్బెండ్ రారన్నప్పుడు అయితే వేయను వాషింగ్ మిషన్, నాకు వస్తుందని చెప్పారని అయితే వాషింగ్ మిషన్ వేసాను. నాకు ఇక్కడ అయితే వేయాలంటే అసలు నచ్చదనమాట, ఫుల్ స్మెల్ వచ్చేస్తాయి, ఆరవు అని చెప్పి నేనైతే అసలు వేయను, వేయడమైనా మానేస్తాను కానీ వాషింగ్ మిషన్లో ఇక్కడైతే అసలు ఆరేయాలి అని అయితే అనుకోను అసలు.
ఇంకా వాషింగ్ మిషన్ వేసాక ఇంకా అప్పుడు చెప్పారనమాట లంచ్కి రావట్లేదు అని చెప్పి. ఇంక ఇవి అయితే అలా వాషింగ్ మిషన్లో వేసేస్తే పాడైపోతాయి బట్టలు, మళ్ళీ తెల్లగా వచ్చేస్తాయి అని చెప్పి ఇంకా నేను ఇంకా తీగ మీదే వేసాను. ఎందుకంటే ఇంకా హెల్త్ ముఖ్యం కాబట్టి ఇంకా పైకి అయితే అసలు ఎక్కలేకపోతున్నాను. సో అందువల్ల అయితే ఇంకా ఇలాగైతే తీగ మీద అయితే వేసేసాను. నా మొహం చూస్తే మీకు అర్థమైతే చాలా నీరసంగా ఉందన్నమాట. నేనైతే ఇంట్లో ఏ పని కూడా అయితే అసలు చేయలేదు, అందుకే అంత ఎక్కువ అయితే ఏమీ కూడా షూట్ చేయలేదు. చెప్పాలంటే అస్సలు అంట్లు కూడా తోమలేదు అనమాట. ఇల్లు కూడా నేనైతే అసలు ఊడవలేదు. ప్రీవియస్ వ్లాగ్లో చూసుంటే కనుక సండే అప్పటికప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్ళాం, పిల్లోడికి అయితే అస్సలు బాగోలేదని చెప్పి అయితే చెప్పాను కదా. ఇంకా నాకేంటంటే కంటిన్యూస్గా నిద్ర ఒకటి లేదు, ఫుల్ టెన్షన్, ఆలోచన అన్నీ కూడా అలా వచ్చి ఉండేపోయేసరికి చాలా లో బీపీ అయిపోయింది అనమాట. లో బీపీ లాగా వచ్చేసింది, ఫుల్ నీరసం అయితే అయిపోయాను. ఇంకా అయితే ఏ పని కూడా ఇంకా అసలు నేనైతే ఏం చేయలేదు. ఇంకా ఈ ఇది కూడా మా హస్బెండ్ వస్తారు ఆరేస్తారు, బట్టలు కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి అని చెప్పి అయితే ఇంకా వాషింగ్ మిషన్లో వేసా. బట్ ఇది కూడా మా హస్బెండ్ అయితే హ్యాండ్ ఇచ్చేసారనమాట. ఇంకా నేనైతే కుకింగ్ ఒకటి చేశాను. ఇంకా మా బుట్టడికి ఎలాగో పెరుగన్నమే పెట్టమన్నారు కాబట్టి వాడికి పెరుగన్నం పెట్టి నేనైతే కుకింగ్ చేసుకున్నాను. నాకు అసలు గుర్తు కూడా లేదనమాట, అస్సలు అంటే అసలు మైండ్ అంతా కూడా అప్సెట్లో ఉందన్నమాట నాది. ఇంక ఇలాగా బట్టలు అయితే వేస్తున్నాను. ఈ స్టాండ్ అయితే చాలా యూస్ఫుల్ అయింది నాకు మాత్రం బాగా. ఇంకా తీగ మీద వేసాను, ఇంకా సరిపోయినంత సరిపోయి మిగతావేమో ఇంకా స్టాండ్ మీద వేసేసి ఆరితే ఆరితే లేకపోతే నెక్స్ట్ డే అయినా సరే ఇంకా అలా ఉంచుదామని చెప్పి అయితే వేసేసాను. ఇంక ఈ స్టాండ్ అయితే చాలా యూజ్ అయిందండి నాకు బాగా. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి అలా ఉందన్నమాట, పైకి ఎక్కలేం కాబట్టి. నేనంటే ప్రీ లాస్ట్ లాస్ట్ టైం ఉన్న హౌస్లోకి అయితే మాకు ఫుల్గా ఎండ అయితే వచ్చేది, పైన ఉండేవాళ్ళం కాబట్టి. బట్ ఇక్కడ కింద కాబట్టి ఎండ చాలా తక్కువే మాకు వచ్చేది. సో ఇంకా పార్కింగ్ ప్లేస్లో వాషింగ్ మిషన్ దగ్గర కొంచెం ఎండ వస్తే ఇంకా అట్లా అయితే వేసేసాను. ఇంక ఈ బట్టలు అనేవి ఇంకా ఇట్లా అయితే వేసి వాషింగ్ మిషన్ ఉండడం కన్నా ఇలా తీగ మీద వేస్తే కొంచెం గాలి కన్నా ఆరుతాయి అని చెప్పి అయితే ఇంక ఇలా వేసాను అనమాట. అసలు ఫుల్గా ఎండ మాత్రం మామూలుగా లేదు. ఇంకా మా వాడైతే వచ్చిందే ఛాన్స్ అని చెప్పి ఇంకా అన్నం పెట్టేశాను కదా, ఇంకా వాడు పడుకో పెడదామని చెప్పి రమ్మంటే వాడు ఇలా వేషాలు వేస్తున్నాడు ఆ క్లిప్పులతో. రానంటే రానని అలా కూర్చుని పోయి ఆ ఆ బకెట్తో ఆ క్లిప్తో ఆడుతున్నాడు. ఇంకా స్విచ్చెస్ వేసేసి మా వాడికి ఎప్పుడు కూడా లైట్స్ ఫ్యాన్స్ అన్నీ కూడా స్విచ్లు ఆన్లో ఉండాలన్నమాట. సో ఇంక ఇలాగైతే ఆఫ్టర్నూన్ ఇంకా లోపలికి వెళ్ళిపోయి పడుకుని అయితే లేచాం ఫైవ్ థర్టీకి. ఇంకా మా డాక్టర్ అయితే కంటిన్యూస్గా సగ్గుబియ్యమే పెట్టమని చెప్పారు స్నాక్స్ టైంలో. అందుకే మళ్ళీ ఈరోజు కూడా ఇంకా మా బుడ్డోడి కోసం స్నాక్స్ ఏం పెట్టాలో అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంకా అదే సగ్గుబియ్యమే పెడుతున్నాను అనమాట. నేను కూడా ఏది పెట్టినా వామిటింగ్ చేసేసుకుంటున్నాడు. ఇంకా లిక్విడ్ టైప్లో ఇంకేమీ ఇదే పెట్టమన్నారనమాట. ఇంకా సో అందువల్ల సగ్గుబియ్యం అయితే రెడీ చేసేసాను. ఇంక ఇది వచ్చి ఆఫ్టర్నూన్ మీరు చూసారు కదా నేను బట్టలు ఆరేయడం. అసలు నేను టూ థర్టీకి ఆరేస్తే ఫైవ్ థర్టీ కల్లా ఆరిపోయినాయి అండి. అసలు ఎండ కూడా రాలేదు.
అసలు ఎలా ఆరినాయో నాకే ఆశ్చర్యం అనిపించింది అనమాట. అంటే అంత ఎండ ఉంది అని చెప్పి అయితే అనిపించింది నాకు. ఇంక ఇది వచ్చి అయితే ఈవినింగ్ సిక్స్కి అనమాట. ఇంకా బాబు పక్కన బాబు వస్తే ఇంకా వాడితో అలా బ్యాట్తో అలా ఆడుతున్నాడు అనమాట. కొంచెం ఇప్పుడిప్పుడే ఇలాగ అయితే కలుస్తున్నాడు పిల్లల్లో. అస్సలు అంటే అసలు పిల్లల దగ్గరికి వెళ్ళట్లేదు. మొన్న అంగన్వాడీ స్కూల్లో కూడా జాయిన్ చేస్తే ఫుల్గా ఏడ్చేసాడు అనమాట టూ డేస్ నాన్ స్టాప్గా. ఇంకా అందుకని అయితే ఆపేసాను.
ఇంక ఇది వచ్చి ఈవినింగ్ స్నాక్స్గా ఏం లేక వామన్నం అయితే చేసుకుంటున్నాను.
అస్సలు అంటే అస్సలు ఏ పని చేయలేదు నేను. ఇంకా తిన్ తినడం, పడుకోవడం, బుడ్డోని చూసుకోవడం వరకు ఈరోజు అయితే చేశాను అనమాట. ఏ పని కూడా నేనైతే అస్సలు అంటే అసలు చేయలేదు. ఇంక ఇలాగైతే ఆకలి వస్తుంది, ఇంట్లో ఏమీ లేవని చెప్పి ఇంకా అలా వామన్నం అయితే తింటున్నాను అనమాట. ఇంకా నైట్ మా హస్బెండ్ వచ్చేటప్పుడు ఏదైనా చల్లగా ఏదైనా తీసుకురమ్మంటే ఇలా జ్యూస్ అయితే తీసుకొచ్చారు, సపోటా జ్యూస్. ఇంకా జ్యూస్ అయితే తాగేసి అయితే ఇంకా నేనైతే పడుకొని పోయాను. ఎందుకంటే వామన్నం తిన్నాను కదా, ఇంకా నాకైతే అన్నం తినాలనిపించలేదు నైట్. సో ఇంకా ఇది తాగేసి అయితే ఇంక ఇలా పడుకుని పోయాను అనమాట. అంతే అండి. వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.